అసలు ఇది కదా ఛాలెంజ్ అంటే. ఆన్లైన్లో రేట్స్ కంపేర్ చేయండి, మా స్నేహ ఎలక్ట్రానిక్స్లో కంపేర్ చేయండి, ఎక్కడ బెస్ట్ దొరుకుతుందో మీకే అర్థమవుతుంది అని ఓపెన్గా ఆన్లైన్ ఛాలెంజ్ సేల్ పెట్టేశారు. అవునండి, మన ఒంగోలు పవర్ ఆఫీస్కి ఎదురుగా ఉన్న స్నేహ ఎలక్ట్రానిక్స్లో తక్కువ ప్రైస్కి మంచి బ్రాండెడ్ ఐటమ్స్ వారంటీతో మనకి ఇచ్చేస్తున్నారు. 16,990 వాల్యూ ఉన్న సామ్సంగ్ సౌండ్ బార్ని జస్ట్ 9999 కి ఇచ్చేస్తున్నారు. అంతేకాదు, 24,999 కి 1.5 టన్ ఇన్వర్టర్ ఏసీని 5 ఇయర్స్ వారంటీతో ఇంకా ఇన్స్టాలేషన్ కూడా ఫ్రీగానే చేస్తున్నారు. ఇంకా ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ ని 24,999, టాప్ లోడ్ వాషింగ్ మిషన్ ని 16,999 కి ఇచ్చేస్తున్నారు. డైరెక్ట్ కూల్ రెఫ్రిజిరేటర్స్ ని జస్ట్ 13,999, ఇంకా ఫ్రోస్ట్ ఫ్రీ రెఫ్రిజిరేటర్స్ ని జస్ట్ 19,999 కి ఇచ్చేస్తున్నారు. అంతేకాదండి, ఆల్ కిచెన్ అప్లయన్సెస్ మీద అయితే 50% ఆఫ్ ఇచ్చేస్తున్నారు. సామ్సంగ్ టీవీ కొనుగోలుపై 3 ఇయర్స్ కంప్లీట్ వారంటీ ఇస్తున్నారు. వీళ్ళు మన పాత TV, fridge, AC, washing machine పైన కూడా మార్కెట్ లో ఎవ్వరు ఇవ్వలేని ఎక్స్చేంజ్ బోనస్ ఇస్తున్నారు. ఇంకెందుకు లేట్, వెంటనే స్నేహ ఎలక్ట్రానిక్స్ కి వెళ్ళి మీ ఇంట్లో ఉన్న పాత ఐటమ్స్ ని ఎక్స్చేంజ్ చేసి లేటెస్ట్ మోడల్స్ తో అప్డేట్ అవ్వండి.